A P Telangana మధ్య it grid వివాదం ముదురుతోంది. ఇప్పటికే it grid ఎండీకి నోటీసులు అందాయి. అశోక్ ఏపీ పోలీసుల కనుసన్నల్లోనే ఉన్నట్లు తెలంగాణ పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి అశోక్ కోసం గాలిస్తున్నారు. అవసరమైతే IT ఉద్యోగులను మరోసారి విచారించే అవకాశం కూడా ఉంది. ap Telangana మధ్య it grid వివాదం ముదురుతోంది. ఇప్పటికే it grid ఎండీకి నోటీసులు అందాయి. అశోక్ ఏపీ పోలీసుల కనుసన్నల్లోనే ఉన్నట్లు తెలంగాణ పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి అశోక్ కోసం గాలిస్తున్నారు. అవసరమైతే IT ఉద్యోగులను మరోసారి విచారించే అవకాశం కూడా ఉంది. ap Telangana మధ్య it grid వివాదం ముదురుతోంది. ఇప్పటికే it grid ఎండీకి నోటీసులు అందాయి. అశోక్ ఏపీ పోలీసుల కనుసన్నల్లోనే ఉన్నట్లు తెలంగాణ పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి అశోక్ కోసం గాలిస్తున్నారు. అవసరమైతే IT ఉద్యోగులను మరోసారి విచారించే అవకాశం కూడా ఉంది. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
జ్యోతి, ప్రస్తుతము it grid కార్యాలయంలో, అయ్యప్ప సొసైటీలో ఉన్న it grid కార్యాలయంలో ప్రస్తుతం మరొకసారి సైబరాబాద్ పోలీసులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, కార్యాలయం ముందే ఉన్నాము. కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి దర్యాప్తు టీం లోపలికి వెళ్లారు. మరొకసారి ఆఫీసులో డేటాని సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నప్పటికీ ఇంకా సోదాలు నిర్వహించి సున్నితమైన డేటా ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా సేకరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ కేసులో నలుగురు IT grid సంబంధించిన సిబ్బందిని విచారించడం జరిగింది. వాళ్ళ నుండి కొంత స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రధానంగా ఎవరైతే అశోక్ ఉన్నారో IT గ్రిడ్కి సంబంధించిన ఎండి అతను, అతనికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు సేకరించే ప్రయత్నం ప్రస్తుతము పోలీసులు చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం కంపెనీకి రావడం జరిగింది. అలాగే ఈ డాటా ఏ విధంగా వీళ్లకు it grid కార్యాలయానికి వచ్చిందన్న దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఒకవైపు ఆరా తీస్తున్న పరిస్థితి ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు ఏ విధంగా వీళ్ళు అంటే ప్రధానంగా డాటాని మొత్తం కూడా దుర్వినియోగం చేస్తున్నారు అనేది ప్రధానంగా IT grid పైన ఆరోపణ ఉంది. అసలు వీళ్లకు ఈ డాటా మొత్తం ఏ విధంగా వచ్చింది, వీళ్ళు ఎక్కడ దీన్ని మొత్తం కూడా నిక్షిప్తం చేసి ఉంచారు అనేది దానికి సంబంధించి ప్రస్తుతము సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఎఫ్ఎస్ఎల్కి హార్డ్ డిస్క్లను పంపించారు. రెండు రోజుల్లో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రాబోతుంది. ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు వచ్చిన తర్వాత ఈ కేసు దర్యాప్తు మరింత వేగవంతం కాబోతుంది. మరొక వైపు IT గ్రిడ్కి సంబంధించిన అశోక్ ఎండి అశోక్ కోసం ఇప్పటికే నాలుగు బృందాలు రంగంలోకి దిగాయి. నాలుగు బృందాలు అతని కోసం గాలిస్తున్నాయి. ఏపీ పోలీసులు అతన్ని దాచిపెట్టారు అని తెలంగాణ పోలీసులు ప్రధానంగా అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిన్న సైబరాబాద్ కమిషనర్ మాట్లాడినప్పుడు కూడా ఈ కేసులో ఎంతటి వారున్నా సరే వదిలిపెట్టేది లేదు అని కూడా వాళ్ళు ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. దానికి సంబంధించే కేసును చాలా లోతుగా దర్యాప్తు చేసేందుకే ప్రస్తుతము సైబరాబాద్ పోలీసుల టీం ఇక్కడికి రావడం జరిగింది. ఒకవేళ ఎఫ్ఎస్ఎల్ కి సంబంధించిన రిపోర్టు కనుక వస్తే మాత్రం ఇంకా ఈ కేసుని వేగవంతం చేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే హార్డ్ డిస్క్ లో ఉన్న డేటాని డీకోడ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ హార్డ్ డిస్క్ లో ఏమేమి ఉన్న ఉన్నాయి అన్న దానికి సంబంధించిన అంశాలు కనుక వెలుగులోకి వస్తే ఈ కేసు దర్యాప్తు ఇంకా వేగవంతమయ్యే అవకాశం మనకు ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు ఈ కేసులో నాలుగు టీములు ప్రస్తుతం అశోక్ కోసం గాలిస్తున్న పరిస్థితి ఒకవైపు కనబడుతుంది. ప్రస్తుతానికి లోపల ఉన్న సిబ్బందిని వాళ్ళని కూడా లోపల కొంతమందిని తీసుకొని వెళ్లారు. వాళ్ళని కూడా ప్రస్తుతం విచారిస్తున్నది సైబరాబాద్ టీము. ఇప్పటికీ సుమారు గంటకు పైగా కూడా టైం ముగిసి గడిచిపోయింది. ఇంకా టీం మాత్రం లోపలనే ఉంది. మరి ఈ సోదాలు ఎంతసేపు కొనసాగుతాయనేది వేచి చూడాలి. Jyothi.
All right, thank you Radhakrishna. Hyderabad Madhapur I T grid కంపెనీలో సోదాలు కొనసాగుతున్నాయి. పోలీసులు మరోసారి తనిఖీలు చేస్తున్నారు. రికార్డులు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. సెన్సిటివ్ డేటా ప్రైవేట్ కంపెనీలకు రావడంతో కీలక వ్యక్తుల పాత్రపై కూపీలాగుతున్నారు. డేటా లీకేజీపై సంబంధిత అథారిటీలకు లేఖలు రాయాలని నిర్ణయించారు పోలీసులు. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలకు కూడా లేఖ ద్వారా సమాచారం ఇవ్వాలని భావిస్తున్నారు. I T grid M D Ashok కోసం నాలుగు బృందాలను ఏర్పాటు చేశారు. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నుంచి నివేదికలు రాగానే వివరాలు చెబుతామంటున్నారు సైబరాబాద్ పోలీసులు. అవసరమైతే ఉద్యోగుల్ని మరోసారి విచారిస్తామని స్పష్టం చేస్తున్నారు.